ఈ kurti నేను ఫ్లిప్కార్ట్ నుండి ఆర్డర్ చేశాను. ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అసలు నేనైతే ఓపెన్ చేశాను కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే క్వాలిటీ వైజ్ చాలా బాగుంది, క్లాత్ క్వాలిటీ బాగుంది, వర్క్ ఫినిషింగ్ కూడా బాగుంది. ఇందులో ఒక మైనస్ ఉంది, ఫుల్గా వీడియో అనేది చూడండి, నేను మీకు క్లియర్గా చెప్తాను. టాప్ అయితే ఈ అంటే మనం పెట్టిన ప్రైస్కి వర్త్ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఫినిషింగ్ అనేది వర్క్ అనేది అంత బాగుంది. అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. నేను ట్రయల్ కూడా వేసి చూసాను, మంచి అంటే ఫిట్టింగ్ వైజ్ అయితే చాలా బాగుంది. కొన్ని కుర్తీస్ మనం తీసుకుంటాం, ఫిట్టింగ్ అనేది అస్సలు బాగోదు, కానీ ఇది అలా కాదు, చాలా బాగుంది. ఇక్కడ ఉన్నదంతా కూడా థ్రెడ్ ఎంబ్రా ఎంబ్రాయిడరీ మొత్తం అంతా కూడా, హ్యాండ్స్కి కూడా వర్క్ ఇచ్చాడు, ఇలా సింపుల్గా ఇచ్చాడు. కానీ ఇందులో మైనస్ చెప్తాను అన్నాను కదా, ఏంటంటే ఈ బ్యాక్ సైడ్ వచ్చేసరికి వర్క్ చేసినప్పుడు, అంటే ఇది మిషన్ వర్క్ కదా, వాళ్ళు ఒక పేపర్ లాంటిది వేస్తారనమాట. అంటే ఆ వర్క్ ఆ క్లాత్ అనేది డ్యామేజ్ అవ్వకుండా. అది ఏంటంటే నార్మల్గా మనం ఏమైనా స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, లైనింగ్ వేసుకున్నాం కాబట్టి అది కవర్ అయిపోతుంది. అండ్ చాలా వరకు లైనింగ్ కూడా ఇస్తాడనమాట, అంటే ఈ టాప్స్కి కూడా లైనింగ్ ఇస్తాడు. మరి ఎందుకో దీనికైతే ఇవ్వలేదు లైనింగ్ అనేది. అండ్ నేను నెక్కు చూసాను, నెక్కు కూడా ఇవ్వలేదు, అదొక్కటే మైనస్. మిగతాదంతా కూడా చాలా బాగుంది. అండ్ బ్యాక్ వచ్చేసరికి ఇలా వీ షేప్లో వస్తుందన్నమాట, అంటే హై నెక్ ఉండి వీ షేప్లో వస్తుంది. ఇక్కడ మనకి థ్రెడ్స్ ఇస్తాడు, కట్టుకోవడమే. క్లాత్ అయితే చాలా బాగుంది. కన్ఫామ్గా మీరైతే అదేం ప్రాబ్లం లేదు అంటే నేను చెప్పిన ఉంది కదా, అదైతే ప్రాబ్లం లేదన్న వాళ్ళు కన్ఫామ్గా తీసుకోండి. నేనైతే ప్రోడక్ట్ అనేది ఇక్కడే ట్యాగ్ చేస్తాను. దీన్ని మనం ఏంటంటే లెగ్గిన్తో కానీ, లేదంటే ప్లాజో ప్యాంట్, లేదంటే ఇప్పుడు ట్రౌజర్స్ వస్తున్నాయి కదా వాటితో కానీ, సిగరెట్ ప్యాంట్స్తో కానీ, దేంతో పేరప్ చేసినా కూడా చాలా క్లాసీగా ఉంటుంది లుక్ అయితే. వేసుకున్నాక మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీలో ఎవరికైనా టైలరింగ్ వస్తే దీన్ని అయితే మీరు సెట్ చేసేసుకోవచ్చు కూడా. ప్రొడక్ట్ ట్యాగ్ చేస్తాను, చూడడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.